ఏది ఏ సమయానికి కావాలో దేవుడు ఆ సమయానికి వారికి సిద్ధపరుస్తున్నాడట. కాబట్టి ప్రతి దేవుడిస్తున్న దాన్ని బట్టి, ఏవో సిద్ధపరిచిన దాన్ని బట్టి దేవుని ఏం చెల్లించాలని అంటే దేవుని స్తుతించాలి. మరొకసారి చెప్తున్నాను, దేవుడు మన కొరకు తన్ను ప్రేమించే వారి కొరకు అంటే సమస్తమును సమకూర్చి దేవుడు జరిగిస్తాడట. ఏ సమయానికి ఏది కావాలో దేవుడు జరిగిస్తాడు. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. నేను మస్కట్ వెళ్ళొచ్చిన తర్వాత సిలువ జ్ఞానాల్లో పెద్ద లారీ ఎసుకేయించాను. పెద్ద లారీ ఎసుకేస్తే అది ఎంత పని చేసినా అవుతలేదు. మరి కొంత మిగిలిపోయింది, కొంత ఇటుక మిగిలిపోయింది. ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎక్కడ పెట్టాలో దీన్ని అర్థం అవుతలేదు. ఆవిడ మేస్త్రి అన్నాడు, ఏం చేద్దామని దీన్ని అంటే పైన గదులు వేసేద్దాం అన్నాడు. ఆ బాగా పైన 2 గదులు అనుకోలేదండి మేము అసలే, అది వెయ్యాలని ఇక్కడ బాత్రూమ్ కడదాం అనుకున్నాను. కానీ ఆ బాగా పైన గదులు అనుకోలేదు. మేస్త్రి అన్నాడు వేసేద్దామండి అన్నాడు. ఏదో చిన్న గది వేయండి అన్నాను, పెద్ద గదులు వేసాడండి. నేను అప్పుడు అనుకున్నాను, దేవుడు దీన్ని నా కొరకు సమకూర్చి సిద్ధపరిచాడు, దాన్ని మన కొరకు దాచి ఉంచాడు. ఏ సమయానికి ఏది కావాలో దేవుడు దాన్ని అలా సమకూరుస్తాడు, అది మన కొరకు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తా ఉన్నాను. కీడ జరిగినా మేలు జరిగినా దాని వెనకాల దేవుడు మన కొరకు ఏం దాచి ఉంచుతాడు? మేలు దాచి ఉంచుతాడు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తా ఉన్నాను. నేను ఇదివరకు చెప్పాను ఒక చోట ఎక్కడో పిఠాపురం జమీందారు గారి దగ్గర ఇద్దరు అడుక్కునేవారు ఉండేవారట. అమ్మ ఎవరు ఉండేవారు? ఒకడు ఈ పక్కన, ఒకడు ఆ పక్కన. ఈ పిఠాపురం జమీందారు గారు వస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు వీళ్ళని చూస్తూ ఉండేవాడట. ఒకడేమో పెద్ద బోర్డు పెట్టుకున్నాడట, పిఠాపురం జమీందారు గారు దయ వల్ల నేను బతుకుతున్నాను అని పెట్టుకున్నాడట. ఈ పక్కన ఉన్నవాడు యెహోవా దయ వలన నేను బతుకుతున్నాను. దేవుడు చూడండి సమకూరు జరిగించడం అంటే ఏంటో చెప్తున్నాను ప్రియులారా. ఈ రాజుగారు వెళ్ళినప్పుడు ఈ బోర్డు చూశాడట. ఆహా, నా పేరు పెట్టుకున్నావా, ఎంత మంచోడురా, నీకు ఏదైనా సాయం చేయాలి, ఎప్పుడైనా ఒక రోజు నిన్ను నేను ఒక ఉన్నతమైన స్థాయిలోకి తీసుకురావాలి అనుకుని మనసులో పెట్టుకున్నాడు. ఓహో, యెహోవా దయ వల్ల బతుకుతున్నావా, ఓహో నీ సంగతి ఏంటో చూస్తాను అన్నాడట, అనుకున్నాడు మనసులో. రాజుగారు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజు రాజుగారు పుట్టినరోజుకి ఎప్పుడో ఫలా వండారు, ఇంట్లో బిర్యానీ బాగా వండిన తర్వాత పెద్ద క్యారేజీలో ఆ పుట్టినరోజుకి ఈడు గుర్తొచ్చాడట. యెహో అది పిఠాపురం జమీందారు రాజుగారి దయ వల్ల బతుకుతున్నాను వాడు గుర్తొచ్చాడట. గుర్తొచ్చాడు. రాజుగారు ఏం చేశాడంటే వెంటనే భట్లు చెప్పి, అరే ఈ పెద్ద క్యారేజీలో మంచి భోజనం దాంట్లో పెట్టి ఒక గిన్నె మాత్రం ఖాళీ గురించి తీసుకురండి అన్నాడట. కనుక దాంట్లో పలావు ఆ జాయింట్లన్నీ పెట్టి ఒక గిన్నె మాత్రం ఖాళీగా పెట్టి రాజుగారికి ఇచ్చారట. రాజుగారు ఏం చేశాడని ఇంట్లోకి వెళ్ళి అన్ని వజ్రాలు ఆ గిన్నెలో వేసి, అని బంగారు కనుకలు అందుట్లో వేసి, అందు డబ్బులు అందుట్లో వేసి, దా క్యారేజ్ పెట్టేసి దీన్ని అట్టుకెళ్ళి, ఇదిగో పిఠాపురం జమీందర్ గారు వల్ల బతుకుతున్నానని బోర్డు పెట్టుకున్నాడు చూసారా, ఆడికి ఇచ్చేసిరండి అన్నాడట. ఆడికి ఇచ్చేసిరండి అంటే ఆ క్యారేజ్ పట్టుకుని వెళ్ళి ఆడికి ఇచ్చేసారట. ఇచ్చేసిన తర్వాత ఆడు అప్పటికి ఎక్కడో ఎక్కడో పందిరేస్తే అక్కడ తినేసి వచ్చినట్టున్నాడు, పిఠాపురం జమీందారు గారి వల్ల దయ వల్ల బతుకుతున్నాను అనేవాడు ఫుల్గా తినేసేవాడికి పలావ్ పెట్టినా ఏం తినబుద్ధి అవుతుంది? ఆ క్యారేజ్ చెప్పుకుంటు కానీ దాని వాసన చూసి చిచ్చి వద్దు బాబు ఇప్పుడు తినొచ్చాను, ఎందుకు వచ్చిన గొడవ, అది కాడికి ఇచ్చేయండి అన్నాడట. ఎవరికి? యెహోవా దయ వల్ల బతుకుతున్నవాడికి ఇచ్చేయండి అన్నాడట. ఇచ్చేయండి అన్నవాడికి ఆ క్యారేజ్ ఆడికి ఇచ్చేసాడట. ఆడు ఇంట్లోకి వెళ్ళి క్యారేజ్ ఆకలితో ఉన్నాడేమో క్యారేజ్ ఇప్పి ఆ కథ తిందాం అనుకున్నప్పటికీ మొట్టమొదటిగా క్యారేజీలో వజ్రాలు, కనుకలు, ఆ బంగారం అవన్నీ కనపడ్డాయంట. వెంటనే మూతెట్టేశాడు. మూతెట్టేసి పరారు, మళ్ళీ లేడు. కనుక రాజుగారి దారి గుండా మళ్ళీ వచ్చినప్పుడు పిఠాపురం జమీందారు గారి దయ వల్ల బతుకుతున్నాను అన్నవాడు అక్కడే ఉన్నాడట. అక్కడే ఉన్నప్పుడు రాజుగారు అడిగాడట, ఏరా నువ్వు ఇక్కడే ఎందుకున్నావురా, అరే నీ బతుకు బాగుపడలేదేంట్రా అని అంటే, మీలాంటి వాళ్ళు తలుసుకుంటేనే కదండి మా బతుకులు బాగుపడతాయి అని అంటే, నేను తలుసుకున్నాను కదరా, నువ్వు ఎందుకు ఇంకా అలా చేసావు అని అంటే, ఏం తలుసుకున్నారని బాబు అనంటే, మన క్యారేజ్ పంపించాను కదరా అంటే, క్యారేజ్ పంపిస్తే ఏంటంటే కూడెడితే సరిపోద్ది ఏంటంటే అని అన్నాడట. కూడెడితే ఏంటారా, దాంట్లో వజ్రాలు పంపించండి రా అని చెప్పాడు. అయ్యో బాబోయ్, ఏడాడు ఏం చేసావు అంటే అడిగి ఇచ్చేసాను. ఏడాడు అంటే ఇంకెక్కడ ఉంటాడు, సింగపూర్ వెళ్ళిపోయాడు అంతే. ప్రియులరా, దేవుని వాక్యం చెప్తా ఉంది ఏంటనంటే, దేవుని దయవల్ల బతుకుతున్నప్పుడు, ఆయన సహాయాన్ని కోరి ఆయన కృతజ్ఞతలు చెల్లించినప్పుడు, దేవుడు తను ప్రేమించే వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్ప. చదువురా, మళ్ళీ చదువమ్మా మాట. రోమీయులకు రాసిన పత్రిక. దేవుని ప్రేమించు వారికి అనగా సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును ఏం చేస్తా ఉన్నాడట? జరిగించుచున్నాడు. సమస్తమును జరిగిస్తున్నాడు. ఏ సమయాన్ని ఏది ఇవ్వాలో ఆయన జరిగిస్తూ ఉంటాడండి. ఆయన మేలే చేస్తాడు తప్ప కీడు చేసేవాడు కాదు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చూడండి, ఎందుకు దేవుని స్తుతించాలి? ఆయన మనకిస్తున్న దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. రెండవ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం అండి, 4వ అధ్యాయం 16 వచనం చదువుదాం. రెండవ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనం. నేను మొదట అమ్మ చదువురా.
అందరూ నన్ను విడిచిపోయిరి, వారు నేరముగా ఎంచబడకుండా.
ప్రభువే మన పక్షమున ఉండి అన్న మాట చదువురా. 16 వచనమా అక్కడే ఉంటుంది. ఏమనంటే
సమాధానం చెప్పినప్పుడు
రెండో తిమోతియేనా? సరే, ఏమని ఉంటుందనంటే, ప్రభువే నా పక్షమున ఉండి, నా పక్కనే ఉండి ఆయన నాకేం చేస్తా ఉన్నాడు అని అంటే సహాయము చేస్తున్నాడు. ఇందుకు యెహోవాకు ఆమె దొరికి చదువు అది ఆ మాట. ప్రభు నా పక్కన నిలిచి
నన్ను బలపరిచెను గనుక సింహము
సింహము ప్రభు నా పక్కన నిలబడి
నన్ను బలపరచు.
నన్ను బలపరచును కనుక నేను సింహము నోటులో నుండి, అందుకు దేవునికి. అంటే ప్రభు నా పక్కనే ఉండి ఎక్కడి నుండి తప్పించాడట? సింహము నోటు నుండి దేవుడు మనల్ని ఏం చేస్తా ఉన్నాడట? తప్పిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అందుకు దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞత. నేను ముగిస్తున్నాను. దానియేలు సింహం బోన్లో వేసినప్పుడు ఆ రోజు తినేవాలి, కానీ దానియేలు తినకోకుండా సింహం నోరులను దేవుడు ఏం చేశాడట? మూసివేశాడు. ప్రభు తెల్ల రాజు వచ్చి అంటాడు, రే దానియేలు ఎలాగున్నావురా, బతుకున్నావురా, నువ్వు బతుకుంటే ఎంత బాగుండురా అని అంటే ఆ లోపల ఉన్న వ్యక్తి బయటకు వచ్చి అంటాడు, రాజుగారండి, యెహోవా దృష్టికి నేను ఎలాగున్నాను? నిర్దోషిగా కనపడుతాను గనక ఆయన తన దూతను పంపి సింహం నోరులను ఏం చేశాడట? మూసివేశాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవునికి కృతజ్ఞత చెల్లిస్తే ఆయన మన పక్షంగా ఉండి మన పక్కనే ఉండి మనల్ని బలపరిచి సింహము లాంటి కష్టాలు బాధలు వచ్చినప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడట? తప్పించి సహాయాన్ని చేస్తాడు. కాబట్టి ప్రియులారా, రానక్కను బలపరుస్తూ ఈ మాట అంటున్నాను. ఎవరు రానక్కకే కాదు, ఇక్కడ ఉన్న అందరికీ చెప్తున్నాను, భయపడవద్దు. ఎవరు నీ పక్షంగా ఉండినా ఉండకపోయినా, ఎవరు తోడున్నా లేకపోయినా ప్రభు నీ పక్కనే ఉండి దేవుడు నీకేం చేస్తాడట? సహాయం చేస్తాడు. ఒకవేళ సింహం లాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు వాటిని తప్పిస్తాడండి ప్రియులారా అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రికలో చక్కని మాట ఉంటుందండి. 13వ అధ్యాయంలో నిన్ను విడవను ఎడబాయను అన్న మాట చదువుతాం చూడండి. 13వ అధ్యాయం 5వ వచనంలో మనం చదివితే ప్రభు ఇస్తున్న వాగ్దానం, నిన్నేమాత్రముని విడవను
నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనయే చెప్పెను.
గనుక ఆయనే చెప్పిన గనక అమ్మా
కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను.
నేనేం చేయను, భయపడను,
నరమాత్రుడు నాకేమి
నరమాత్రుడు నాకేమీ చేయగలను. కానీ ఈ వాక్యం అంటే దేవుని పెట్టారా, ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? ఆయన నిన్ను విడవాడు ఎడబాడు అని ప్రభువే ఆయనే చెప్పాడు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు, మాట నెరవేర్చేవాడు. ఆయనే చెప్పాడు. ఆయన నీకు ఏమై ఉంటాడని అంటే ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. అమ్మ ఒక విషయాన్ని గమనించాలి. ఆయన చనిపోయి సమాధిలో ఉంటే మనం ధైర్యం తెచ్చుకోక్కర్లేదు. కానీ ఆయన చనిపోయి సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు. తిరిగి లేచిన ప్రభు అంటున్నాడు, నిన్ను విడవను ఎడబాయి, నేను నీకు నీ పక్కనే ఉండి నీకేం చేస్తానంటే సహాయాన్ని చేస్తాను. ప్రియులారా, మనం యథార్థంగా నడిస్తే, అమ్మ ఇలా వినండి అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చేద్దామా? యథార్థంగా నడిస్తే ఆయన నా పక్షంగా ఉన్నాడని ధైర్యంతో ముందుకెళ్ళిపోతే, ఇక్కడ అవమానం జరిగినా ఇక్కడ మళ్ళీ ఘనతనిస్తాడు. ఇక్కడ ఘనత జరిగినా ఇక్కడ మళ్ళీ వెంటనే ఏమిస్తాడు? అక్కడే అక్కడికక్కడే దేవుడు చేస్తున్న మేలు ఏంటంటే అక్కడికక్కడే అవమానము, అక్కడికక్కడే. బైబిల్ వాగ్దానం ఉంది కదండి, బూడిదకు పొద్దులుగా.
యెషయా రాసిన గ్రంథం 60 అధ్యాయంలో ఎక్కడ నీకు అవమానం కలుగును అక్కడే నీకు, చూడండి ఆ మాట పట్టుకోండి. 60 అధ్యాయంలో యెషయా రాసిన గ్రంథం, ఎక్కడ అవమానం కలుగుతుందో అక్కడే నీకు
ఉల్లాస వస్త్రములు ధరింపచేయును. బూడిదకు ప్రతిగా కోదండము, దుఃఖమునకు ప్రతిగా ఆనందము.
అరే ఆ అధ్యాయంలోనే ఏమని ఉంటుందనంటే, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తానన్నమాట చదువుతాం. ఇంకా సూర్యుడు 61 60లోనూ ఉంటుంది. అమ్మ 7వ వచనం, అమ్మ 61 61:7, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను, నిందకు ప్రతిగా
భాగం
వారు ఏం చేస్తారట? ఈ మాట అర్థం చేసుకోవాలి. నీ అవమానమునకు ప్రతిగా ఏమిస్తాడట? అక్కడే అవమానం, అక్కడే వెంటనే దేవుడు ఏమిస్తాడట? రెట్టింపు ఘనతనిస్తాడట. అంత మాత్రమే కాదు అంటున్నాడు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును వారు అనుభవిస్తారు, సంతోషిస్తారట. కాబట్టి ప్రియులారా, భయపడొద్దు. ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయన మన పక్కన ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఏం చెల్లిద్దాం చెప్పాలి? ఏం చెల్లిద్దాం? కృతజ్ఞత చెల్లిద్దాం. నేను ముగిస్తా ఉన్నాను. చివరగా ఎందుకు దేవుని స్తుతించాలి అని అంటే, ఎందుకు దేవుని మహింపరచాలంటే, ఈ లోకములో ఆయన మనకు తోడుంటమే కాదు, పరలోకం వెళ్ళిన తర్వాత కూడా ఆయన మనకు తోడుగా ఉండటానికి మన కొరకు ఏం సిద్ధపరుస్తున్నాడు? పరలోకాన్ని మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఒక ఇల్లు కట్టాలంటే ఎంత టైం పడుతుందండి? ఒక ఇల్లు కట్టాలంటే ఎంత టైం పడుతుంది? 6 నెలలు ఖచ్చితంగా కష్టంగా స్పీడ్గా కష్టపడితే 6 నెలల్లో మంచి ఇల్లు కట్టేయచ్చు. కానీ ప్రభు మన కొరకు 2000 సంవత్సరాల నుంచి కడతా ఉన్నాడు మనం నివసించటానికి. నా పిల్లలకి ఈ ట్యాప్ బిగిస్తే ఎలా కాదు, అది పడగొట్టు మళ్ళీ కట్టు అని కొత్త ఎరటీలుగా మనం ఉండటానికి దేవుడు మన కొరకు పరలోకంలో భవనాలు సిద్ధపరుస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి ప్రభుని ఏం చేయాలి? స్తుతించాలి. కాబట్టి ప్రియులారా, ప్రభును స్తుతిద్దాం. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏంటనంటే, ఫలాలు ఇవ్వను చెట్టు ఎంక చూడొద్దు. దేనెంక? ఫలాలు ఇవ్వను చెట్టు ఎంక చూడొద్దు, ఫలాలు ఇచ్చి చెట్టు ఎంక చూడాలి. అంటే ఫలాలు ఇవ్వని చెట్టు అంటే ప్రార్థన చేయరు, భక్తి ఉండదు, దేవుని సన్నిధానికి రారు, వారు దేవునికి ఇవ్వరు, దేవుని సన్నిధిలో దేవుని స్తుతించరు. ఆన చూడొద్దు. ఎవరు చూద్దాం? ఆయన సన్నిధిలోనికి వస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయనకి ఇస్తూ, ఆయన ఆరాధిస్తున్న వారిని చూస్తే మన విశ్వాసం ఏమవుతుంది? మనం ఎంతసేపు ఏం చేస్తాం తెలుసా? దేవునికి దూరమైన వాడినే చూస్తూ ఉంటాం, ఆడనే చూస్తాం, ఆవిడనే చూస్తాం. No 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 no. దేవుణ్ణి వెంబడిస్తున్న వాడు ఎలాగ అభివృద్ధి అవుతా ఉన్నాడు, వాడి విశ్వాసం ఎలా కట్టుకుంటున్నాడు, ఏమీ లేకపోయినా ఎంత సంతోషంగా ఉంటున్నాడు. ఆ ఫలభరితమైన వాడిని చూసినప్పుడు మన విశ్వాసం బలపడుతుంది. అందుకు దేవుణ్ణి ఏం చేయాలి? స్తుతించాలి. అలా స్తుతిద్దాం. ప్రభు అట్టి కృప దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రియులారా, వాక్యాన్ని బట్టి ఒక్క మాట, ఒక తీర్మానం తీసుకుని ఇక్కడి నుంచి వెళదాం. ఎందుకు దేవుని స్తుతించాలి, ఎందుకు దేవుని మహిమపరచాలి అని అంటే దేవుని వాక్యం చెప్తా ఉంది. ఆయన కలుగు చేసిన విధానం, మనం కలుగు చేసిన విధానాన్ని బట్టి ప్రభుని స్తుతించాలి. నీ కళ్ళు చూడు, నీ నోరు చూడు, నీ మెదడు చూడు. నీలాంటి మనిషిని ఇప్పుడు ఎవరూ తయారు చేయలేదు. నీ ఏలు లాంటి ఏలు కూడా తయారు చేయలేకపోయారు. ఎంత అద్భుతమండి. ఆయన మన కాళ్ళు, చేతులు, కండరాలు, నరములు, పేగులు, గుండి, అవయములన్నీ తయారు చేశాడు. ఎంత అద్భుతంగా తయారు చేశాడండి. మనం ఫ్యాన్ చూసే ఆశ్చర్యపడిపోతా ఉన్నాం. ఈ లోకంలో ఏదో చిన్న వస్తువు చూసి ఆశ్చర్యపడిపోతా ఉన్నాం. కానీ నిన్ను కలుగు చేసిన విధం చూస్తే ఫ్యాన్ కంటే గొప్పవాడు కాదా, గొప్పతనం కాదా? అందుకు దేవుని స్తుతించాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతించాలి. దేవుడు కాపాడిన దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. నువ్వు స్తుతించకపోతే పశువు ప్రాయి లాంటి వాడువు, పశువు ప్రాయి లాంటి దానువు. కనుక పశువు ప్రాయులు గ్రహించరు, కానీ దేవుని పిల్లలు గ్రహిస్తారు. దేవుడే నన్ను ఈ స్థాయిలోకి తీసుకువచ్చాడు, దేవుడే ఈ సంవత్సరం నన్ను కాపాడాడు, దేవుడే నాకు ఈ సహాయం చేస్తా వచ్చాడు అని చెప్పగల వారుగా ఉంటారు. అలా నువ్వు చెప్పగలవా? ప్రార్థన చేసుకుందాం. ఒక ఇద్దరు ప్రార్థన చేద్దామండి. క్లుప్త ప్రార్థనలు. రాణి గారు వారిని దేవుడు దీవించలాగున, వారికి సహాయం చేసేలాగున. రాష్ట్రపతి గారు చిన్న ప్రార్థన, వెంకటరాజు గారు చిన్న ప్రార్థన చేస్తారు. వారిరువురు ప్రార్థనలతో మనం ముందుకు వెళదాం. ప్రార్థనలో ఏకీవిద్దాం.